బాగా పండాలని, అన్నదాతకు వర్షాలు కురవాలని నంద్యాల ఆగ్రో డీలర్స్ మరియు ఎంప్లాయిస్ ఆధ్వర్యంలో గంగమ్మకు బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని నంద్యాల ఆగ్రో డీలర్స్ ఎంప్లాయిస్ వారి ఆధ్వర్యంలో గంగమ్మకు బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు రైతులు సంతోషంగా ఉండాలని, వర్షాలు బాగా కురవాలని, రైతులు బాగుంటేనే మేం బాగుంటామని, వర్షాలు పడితేనే పంటలు బాగా పండుతాయని, గంగమ్మ తల్లి అనుగ్రహించాలని గత 10 సంవత్సరాలుగా నుంచి గంగమ్మ తల్లికి పూజలు నిర్వహించడం జరుగుతుందని, ఈరోజు సంజీవనగర్ సెంటర్ నుంచి గంగమ్మ గుడి వరకు ర్యాలీగా వెళ్లి బోనాలు సమర్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
జై చౌడేశ్వరి మాతాకి.
ఉండి, ఉండి సార్. చెప్పండి సార్.
Sir, sir. Sir.
నా పేరు రవీంద్ర రెడ్డి అండి. Nandyal seeds, fertilizers, pesticides and employees association అందరూ కలిసి ఉమ్మడిగా ప్రతి సంవత్సరము చేసే విధంగానే ఈ సంవత్సరం కూడా మన గంగమ్మ పూజ అనేది కార్యక్రమం నిర్వహిస్తుంది. మనందరికీ ఆధారితమైనటువంటి వర్షం కోసము మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం అనేది చేయదలుచుతున్నాము. దీనితో వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండి రైతులు అందరూ ఆదాయాలకు సమకూర్చాలని మా ఆశీస్సులు. మా అందరి కూడా వాళ్ళు ఎప్పుడైతే రైతు బాగుంటాడో మా వ్యాపారాలు కానీ అవి కూడా బాగా అభివృద్ధి చెంది ఆదాయ బాటలో నడుస్తామని ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నడుస్తున్నాము. అందరికీ శుభం కలగాలని ఆశిస్తున్నాం.
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గంగమ్మ జాతర ఇది చాలా ఆనందకరమైన జాతర.
ఆనందకరం.
ఎందుకనగా అంటే ప్రజల నమ్మకం, గంగమ్మ తల్లిని పూజిస్తే మనకు మంచి వర్షాలు వస్తాయి అని నమ్మకంతో ఇక్కడ Nandyal fertilizer dealers, seed dealers, pesticide dealers అందరూ కలిసి, ఎంప్లాయీస్, కంపెనీ ఎంప్లాయీస్ కలిసి ప్రతి సంవత్సరము ఈ జాతర జరుపుకుంటారు. కాబట్టి గంగమ్మ తల్లి అందరినీ ఆశీర్వదించాలని కోరుతున్నాం.
ఎట్లా చెప్పాలా?
మా నంద్యాల అగ్రి అసోసియేషన్ తరఫున, ఎంప్లాయీస్ తరఫున, డీలర్స్ తరఫున అందరికీ మొదటగా ధన్యవాదాలు తెలుపుతూ, యాక్చువల్గా మేము ఈ గంగమ్మ జాతర అనే కార్యక్రమం ఎందుకు చేస్తున్నాము అంటే, మన వ్యవసాయానికి ఆధారమైనటువంటి ఈ జలం, గంగా జలం ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ప్రతి సంవత్సరం 15 సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా అదేవిధంగా జరుపుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. కాబట్టి ఈ సంవత్సరం కూడా వర్షాలు పడి బాగా పంటలు బాగా పండి అందరూ రైతు కానీ మేము కానీ సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల మండలంలోని విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల డీలర్లు, వారి సిబ్బంది, వారి అనుయాయులు అందరూ కలిపి శ్రీ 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 గంగమ్మ తల్లి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఎంతో సంతోషకరము. మేమందరం కూడా వ్యవసాయ శాఖ సిబ్బంది, నేను సహాయ వ్యవసాయ సంచాలకులు నంద్యాల ఆంజనేయ, మా వ్యవసాయాధికారి ప్రసాదరావు, ఇంకో వ్యవసాయాధికారి ఆయుబ్ బాషా, అట్లాగే రామకృష్ణ, మేమందరం కూడా ఈ వేడుకలో పాల్గొనడానికి మమ్మల్ని అందరూ ఆహ్వానం మేరకు వచ్చాము. చాలా సంతోషం. సో రైతులకు ఎంతో ముఖ్యమైనటువంటి విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, పురుగు మందులు ఇచ్చే ఈ ఇన్పుట్ డీలర్స్ అందరూ కలిపి ఇలాంటి ఒక ముఖ్యమైన కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే వారు కూడా వ్యవసాయంలో మంచి భాగస్తులు కాబట్టి అదొకటి. ఎన్నున్నా మనకు అందరి పంచభూతాల ఆశీస్సులు ఉండాలి కాబట్టి గంగమ్మ తల్లి జాతర ఇట్లా చేసుకోవడం చాలా సంతోషం. మంచి వర్షాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, ఇప్పటికీ వచ్చాయి. మీకు అందరూ తెలిసిందే, నిన్ననే మన శ్రీశైలం గేట్లు ఎత్తారు. ఇంకా కూడా శ్రీశైలం గేట్లు ఎత్తారు. ఇంకా కూడా పోతిరెడ్డిపాడు అన్నీ కూడా మనకు నీళ్లు సమృద్ధిగా వచ్చే అవకాశం ఉంది. సో మంచి వర్షాలు పడి రైతులందరూ మంచి పంటలు పండించి మంచి సమృద్ధికరంగా ఈ సంవత్సరం అంతా గడగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే మన విత్తనాల, ఎరువులు, పురుగు మందుల డీలర్లందరూ కూడా రైతుల సేవలో భాగస్వాములై మంచి నాణ్యమైనటువంటి విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, పురుగు మందులు ఇచ్చేసి వారు కూడా ఈ సేవలో భాగస్తులు కావాలని, వారి కుటుంబాలంతా కూడా చక్కగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో హాజరు కావడం చాలా సంతోషం. మమ్మల్ని ఆహ్వానించినందుకు అందరికీ, ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈనాటి ఈ గంగమ్మ తల్లి జాతరకు వచ్చినందుకు, నాకు ఆహ్వానం పలికినందుకు ఈ ఇన్పుట్ డీలర్స్ అందరికీ, ఎరువులు, విత్తనాలు, పురుగు మందుల డీలర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇందాక మా ఏడియా గారు చెప్పినట్టు ఈ సంప్రదాయం అనేది దాదాపు 10 నుంచి 15 సంవత్సరాల నుంచి నంద్యాల మండలంలోని ఇన్పుట్ డీలర్స్ అందరూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం వల్ల ముఖ్యంగా గంగమ్మ తల్లికి ఈ కార్యక్రమం చేయడం వల్ల సమృద్ధిగా వర్షాలు కురవడమే కాకుండా రైతులందరికీ మేలు జరగాలని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే మనకు వ్యవసాయంలో రైతులు ఎంత ముఖ్యమో వారిలో భాగస్వామ్యములైన ఈ విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల డీలర్లు ఈ కార్యక్రమం రైతు మేలు కోసం చేస్తున్నందుకు ముఖ్యంగా ముందుగా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం మనకు అదృష్టం కొద్దీ ముందస్తుగా వర్షాలు కురిసినాయి. మీరు ఈ కార్యక్రమం చేసినందుకు ఇప్పుడు కానీ వాతావరణం చాలా కూల్గా ఉంది. ఈ రోజు కానీ మనకు వర్షం కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు నిన్ననే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి మన నంద్యాల మండలంలో, నంద్యాల జిల్లాలోని వివిధ కాలువలకు నీరు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మనకు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలంలో శ్రీశైలం డ్యామ్ యొక్క గేట్లు కానీ ఈ రోజు తెరవడం జరిగింది. దీని ద్వారా మనకు మన జిల్లాలో అన్ని కాలువ
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.